బాగున్నారా? బోల్సేకి అమ్మా, ఏమైంది చెయ్యికి?
ଅଦର ଲିଖେ କି ଖୟା ଗୁଡ଼ି ଦେଇଲା ଯେ ଫଲ ହେଲା।
ఏమైంది అమ్మా ఇది?
ଇତି ଖୟା ଗୁଡ଼ି ଦେଇଲା ଫଲ ହେଲା।
ఆ? ఓ కొయ్య గుచ్చేసిందా? ఏదమ్మా?
ହୁଁ।
అయ్యో, కొయ్య గుచ్చేసి ఇదిగోండి కాయ అయిపోయిందంట అమ్మకి. చూసారు కదా, పెద్ద కాయ. నొప్పి పెడుతుందా?
ଏ ଶୁଖବାରେ ହାତ ମରିଗଲା ୟାନ୍ତେ।
అయ్యో, చెయ్యి చచ్చిపోయిందా? ఇక్కడ ఎవరెవరు ఉంటారమ్మా?
ଡକରା ଡକରି ଅଛି।
భార్య భర్తలు ఉంటారా?
ହଁ।
నాన్న ఎక్కడ వెళ్ళారు?
ଗୋରୁତେ।
అంటే ఎక్కడ వెళ్ళారు? ఓహో, ఆవులు కాసి వెళ్ళారా? దానివి పుట్టినరోజు సందర్భంగా కిరాణా సామాన్లు రైస్ పంపించారమ్మా. వాళ్ళకి చల్లగా ఉండమని చెప్పవా?
ବଲର ବଲର ହଁ ବଲର।
సో అమ్మ అయితే బాగుండండి అనేసి అంటుంది. సో అమ్మ వాళ్ళకు కూడా ఎవరు లేరంట, ఇద్దరే భార్య భర్తలు ఉంటారంట. సో ఇక్కడైతే కర్ర గుచ్చేసి ఇలా కాయలా వచ్చింది.
ହଁ। ହୁଁ।
అయ్యో, ఏమైంది తెచ్చుకుందాంలే, సరేనా? ఉంటాను మరి, బాయ్ బాయ్ అమ్మా, బాయ్.
ଓଇ। ଓଇ ବାଏ।
సో ఈరోజు అయితే దానివి పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు ఈ సహాయం చేయమని పంపించారు. హ్యాపీ బర్త్డే దానివి, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, మీకు మీ కుటుంబానికి ఎప్పుడు దేవుడు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. Happy birthday Danvi.